తెలంగాణలో యూరియా కొరత లేదని, కాంగ్రెస్ ప్రభుత్వమే కృత్రిమ కొరత సృష్టిస్తూ బ్లాక్ మార్కెట్కు తెరతీస్తుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. రాష్ట్రంలో తాము అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేశారు. పార్టీ బలోపేతంపై ప్రత్యేక దృష్టి సారించినట్లు ఆయన చెప్పారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయడంలో ఘోరంగా విఫలమైందని ఆరోపించారు. అధ్యక్ష బాధ్యతలు చేపట్టాక రామచంద్రరావు ఖమ్మం జిల్లాకు తొలిసారి వచ్చిన సందర్భంగా ఆ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ సమావేశంలో శ్రీధర్ రెడ్డి, వాసుదేవరావు, తాండ్రా వినోద్, గల్లా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నేను ఇప్పుడు చెప్తా ఉన్నాను, వాళ్ళు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. మొన్న మహబూబ్ నగర్లో ఛాలెంజ్ చేశాను నేను. కేంద్ర ప్రభుత్వం మీకు ఇస్తున్నటువంటి ఒక యూరియా సరిపోయింది, దానికి ఎక్కువ కూడా ఇస్తున్నది, ఎందుకు అది షార్టేజ్ అవుతున్న కనుక్కోవాల్సిన బాధ్యత మీది. కేంద్ర ప్రభుత్వం యూరియా ఇస్తున్నటువంటి ఒక విషయాన్ని ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు, ప్రతి కార్యకర్తకి తెలుసు, ప్రతి రైతుకు కూడా తెలుసు. నేను ఎందుకు చెప్తున్నా అంటే, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు యూరియా కోసము ప్రజలు మందులు ఎరువు దుకాణాల ముందు నించొని లాఠీ చార్జీలు చేసి ఎరువులు దొరక్క పంటలు ఎండిపోయిన సమస్య చూసాం మనం. నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత నీమ్ కోటెడ్ యూరియాతోని ఈ దేశంలో ఎక్కడ కూడా ఎరువు కొరత ఉండకుండా, యూరియా కొరత ఉండకుండా ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి రైతుకు యూరియా దొరికేటటువంటి ప్రయత్నం చేశారు. మిత్రులారా, నేను కొంచెం లెక్కలు చెప్తాను, ఎందుకంటే నిన్న tummala నాగేశ్వరరావు చెప్పారు నాతోని, నాదే మీడియా ద్వారా. ఏమనంటే రామచంద్రరావు గారు అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. నేను tummala నాగేశ్వరరావు గారు అడుగుతా ఉన్నాను, ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్. 2024లో, 2024-25లో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినటువంటి ఒక ఏది యూరియా ఉందో 2024 యూరియా అండ్ డిఏపి రెండు కూడా 9.880 మెట్రిక్ టన్ ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ ఫర్టిలైజర్స్ మన యూరియా తెలంగాణకు ఇవ్వడం జరిగింది. అప్పటికే అవైలబిలిటీ 2024 రాబీ ఒక సీజన్లో 12.47 మెట్రిక్ టన్ యూరియా మనకు ఇక్కడ ఉన్నది. అంటే 9.880 ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో, మనకు అవసరం ఉందో దానికన్నా ఎక్కువ మనకు యూరియా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నది. మరి ఎందుకు ఈరోజు యూరియా షార్టేజ్ ఉంది? ఏమైంది ఆ ఎక్సెస్ షార్టేజ్, ఆ ఎక్సెస్ యూరియా? ఈ యొక్క యూరియాల దందాలు ఎవరు చేస్తూ ఉన్నారు? మందుల దుకాణాలు, ఎరువు దుకాణాలు మీరు కంట్రోల్ చేయాలి. మిత్రులారా, చెప్తా ఉన్నారు, రైతాంగం కోసం నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం మనం సబ్సిడీ పెంచుతూ ఉన్నాం. పోయినసారి 2024 వరకు 1,94,000 కోట్ల రూపాయలు రైతులకు సబ్సిడీ ఇచ్చాం మేము. అది ఏ విధంగా ఇచ్చామో చెప్తాం మీకు. ఇప్పుడు మనం శ్రీధర్ గారు ఉన్నారు. ఇది సంబంధించిన డిఏపి, యూరియా సంబంధించినటువంటి ఇక్కడ యాక్చువల్ కాస్ట్ ఇది 1690 రూపాయలు.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సబ్సిడీ ఇస్తుంది 1423 రూపాయలు. రైతు కడుతున్నది కేవలం 2,266 రూపాయలు మాత్రమే. 266 రూపాయలు మాత్రమే కడుతున్నాడు. మొత్తము ఇక్కడ ఇచ్చినటువంటి ఒక రైతు ఎంత అంటే, రైతుకు వచ్చినటువంటి సబ్సిడీ ఎంత అంటే మనకు ఇస్తున్నటువంటి ఒక 1423 రూపాయలు. మిత్రులారా, ఇంతే కాదు, డిఏపిలో కూడా చూడండి మీరు, డిఏపి ఎరువులో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఇప్పుడు ఈ డిఏపిలో మీరు చూసి కనబడుతుంది. దీని అసలు ధర 2445 రూపాయలు. దీంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సబ్సిడీ ఇచ్చేది 1095 రూపాయలు, రైతు కట్టేది 1350 రూపాయలు. దాంట్లో ఈరోజు రైతు మాత్రము వారికి ప్రభుత్వం ఇచ్చేది 1095 రూపాయలు సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. ఇది నేను డిపార్ట్మెంట్ ఆఫ్ ఫర్టిలైజర్ నుంచి తీసుకువచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. కావాలంటే మీరు tummala nageswararao అడుగుతా ఉన్నాను, మీరు ఆర్టీఐ వేయండి, నేను ఇచ్చినటువంటి ఈ యొక్క లెక్కలు ఏదైతే ఉన్నాయో ఇది తప్పైతే నేను రిజైన్ చేస్తా, కరెక్ట్ అయితే మీరే చేస్తున్నారు, చేయండి మీరు. నేను మాట్లాడుతూ ఉన్నాను ఈరోజు, రైతులను తప్పుదారి పట్టించుకోకండి. మీరు ఈ రాజకీయాల కోసం రైతుల్ని, ఓబీసీని తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు, ఇప్పుడు రైతులను తప్పుదారి పట్టిస్తున్నారు. యూరియా ఎక్కువ ఇచ్చినా, యూరియా ఎక్కువ వచ్చిన యూరియా ఎక్కడ పోయిందని నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఎవరు తిన్నారా యూరియా, ఎవరు దాచారా యూరియా, ఎందుకు బ్లాక్ మార్కెటింగ్ జరుగుతుంది యూరియా? అది కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. భారతీయ జనతా పార్టీ ఈరోజు రైతుల పక్షాన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఇది ఓబీసీ పక్షాన పార్టీ, భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన పార్టీ. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక పార్టీ. మొన్నటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలతో ప్రజలు తిరస్కరించారు. కాంగ్రెస్కు అధికారం ఇస్తే 19 నెలల్లోనే ప్రభుత్వం ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని తిరస్కరించేటటువంటి యొక్క మూడ్లో ప్రజలు ఉన్నారు. వారు భారతీయ జనతా పార్టీని ఆశ్రయించడానికి సిద్ధంగా ఉన్నారు. ఖమ్మంలో కూడా భారతీయ జనతా పార్టీ పెరుగుతున్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఖమ్మంలో కూడా భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రజలు ఆదర్శించడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు జరగబోయేటువంటి స్థానిక ఎన్నికలు కానివ్వండి, రేపు జరగబోయేటటువంటి మున్సిపల్ ఎన్నికలు కానివ్వండి, ఖమ్మంలో కానివ్వండి, నాకు పూర్తి నమ్మకం ఉంది, ఖమ్మం మున్సిపల్ చైర్మన్ కూడా, మేయర్ కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఇక్కడ జిల్లా పరిషత్లో ఎంపీటీసీలో ఎక్కువ శాతం భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఎందుకంటే యువకులు, మహిళలు, రైతులు, విద్యార్థులు ఈరోజు భారతీయ జనతా పార్టీ వెంట ఉన్నారు. ప్రతి జిల్లాకు ఒక విశ్వవిద్యాలయం ఉంది. మరి ఖమ్మం ఇది పెద్ద జిల్లా. ఇది ఖమ్మంలో మాత్రం కాకతీయ యూనివర్సిటీకి సంబంధించిన బ్రాంచ్గా నడుస్తూ ఉన్నాయి. ఇక్కడ విశ్వవిద్యాలయం పెడితే ఏమవుతుంది? ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడ ఉన్నాయి? ముగ్గురు మంత్రులతో ఇక్కడ అభివృద్ధి జరిగింది ఏంటి?
ఇక్కడ పర్యటన సంబంధించినటువంటి అనేక కేంద్రాలు ఉన్నాయి. కిన్నెరసాని కావచ్చు, పాలేరు కావచ్చు, అడవులు కావచ్చు ఇక్కడ. కానీ ఎవరు కూడా అది యొక్క పర్యటన విషయంలో ఏ మంత్రి కూడా పట్టించుకోవట్లేదు. ఎవరు ఎప్పుడు కుర్చీ గుంజుకుందా, చీఫ్ minister కుర్చీ చూసుకుంటారు, కానీ ఎవ్వరు కూడా ప్రజల సమస్య పట్టించుకోవట్లే పరిస్థితి లేదు ఈరోజు. కాబట్టి మిత్రులారా, తెలంగాణ ప్రజలు, ఖమ్మం జిల్లా ప్రజలు భారతీయ జనతా పార్టీ మీద విశ్వాసం పెడుతున్నారు. ఇక్కడ ఉన్న కార్యకర్తలు నేను ఒకటే వారిని అడుగుతా ఉన్నాను, వారందరూ కోరుతా ఉన్నాను, మన మధ్యన ఉన్నటువంటి మనస్పర్ధల్ని అన్ని మర్చిపోయి పార్టీ కోసం పనిచేసి, పార్టీని బలోపేతం చేసి, పార్టీని ముందుకు తీసుకుపోయి రేపు పార్టీని గెలిపించేటటువంటి దిశలో ఖమ్మం జిల్లాలో మనం పనిచేయాలి, ఖమ్మం గెలిపించాలి, నరేంద్ర మోదీ గారికి మనం బహుమతిగా ఇవ్వాలని చెప్పేసి మీ మధ్య.